అవ్వమ్మ ఇప్పటికీ చూడండి, అవ్వమ్మ ఆదాముని తన గ్రూపులో పెట్టుకోవాలనుకుంది, ఆదాము తన కంట్రోల్ చేయాలనుకుంది. కానీ ఇద్దరు ఏమయ్యారు చెప్పండి? కుటుంబం గొల్లైంది. వీళ్ళ జీవితంలో దేవుని బాధ్యత ఒక్కసారి పక్కన పెడితే మొత్తం ఏమైంది? కొడుకు చచ్చిపోయాడు, ఉన్న కొడుకు అంది రాకుండా పోయాడు, ప్రయాస అయిపోయింది, వేదన అయిపోయింది, జీవితం అంతా అర్థం లేకుండా పోయింది. బాధ్యత మరిచారు. దీవెనే కాస్త వాళ్ళకి ఏమైంది చెప్పండి? శాపం అయిపోయింది. అది ఆదాము కాదు, నీకైనా నాకైనా ఎవరికైనా. మనకి బిడ్డల్ని ఎందుకు ఇస్తాడు? మనకి బిడ్డలు ఎందుకు ఇచ్చాడు? ఆ బిడ్డలు నువ్వు చూసి నీవే బిడ్డలు తెగ మురిసిపోతారని కాదు. నీకు బిడ్డలు ఎందుకు ఇచ్చారంటే నువ్వు నీ బిడ్డలు కలిసి దేవుని చిత్తమును జరిగిస్తారని బిడ్డలు ఇస్తారు. నీ బిడ్డలు చర్చికి రాక నువ్వు చర్చికి రాకపోతే దేవుడు ఏం చేయాలి చెప్పండి? భార్య భర్తలు మిమ్మల్ని ఎందుకు దేవుడు జత చేశాడు? మీ ఇద్దరు కలిసి దేవుని చిత్తం నెరవేరుతారు. మీరేం చేస్తారు? భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు. ఇద్దరు కలిసి ఎవరు ఎవరు దేవుని చిత్తం నెరవేర్చరు. కానీ మీకు ఏం కావాలి? మాట్లాడితే.